థర్డ్ లైన్లో కూర్చోబెట్టారు. ఇది ఎట్లాగా ఉంటుందంటే నాకు బాగా గుర్తు, 1992 పుష్కరాలు.
హ్మ్.
ఆ పుష్కరాల్లో నేను ఒక స్వచ్ఛంద సంస్థ తరపున పనిచేశా.
హ్మ్.
వాస్తవంగా ఆ స్వచ్ఛంద సంస్థకు సంబంధించినటువంటి తరపున ఆ ఘాట్ ఇన్ఛార్జిగా ఒక ఆయన వేశారు, నన్ను అసిస్టెంట్గా వేశారు ఆయనకి సహాయకారుడిగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు, నేను అప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి వాడిని, 92 అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను అనమాట అప్పుడే.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో నన్ను సహాయకారిగా వేశారు.
హ్మ్.
ఆయన కరెక్ట్గా రేపు పొద్దుననగా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవడంతో ఘాట్ వర్క్ నాకు అప్పచెప్పారు, ఘాట్ ఇన్ఛార్జిగా, దుర్గా ఘాట్ తెలుసు కదా ఎట్లుంటుందో.
హ్మ్. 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 అవును.
పుష్కరాలంటే నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం అది చూడటం.
హ్మ్. అదే. ఆ!
ఇలాగే తెల్లారుజామున ఒక్కసారిగా తోసుకుంటూ వచ్చేసారు.
హ్మ్.
వచ్చేసేటప్పటికి అక్కడేంటి, ఫస్ట్ నాకు ఒక 500 మంది దాకా ఇట్లా సర్వీస్ చేయడానికి వచ్చినటువంటి వాలంటీర్లు ఉన్నారు, నాకు అప్పచెప్పబడింది వాళ్ళని.
హ్మ్.
వాళ్ళు షిఫ్ట్కి 150 మంది చొప్పున పనిచేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
3 షిఫ్ట్లో 150 150, ఒక షిఫ్ట్లో 100 మంది ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా నాకు అప్పచెప్పబడినటువంటిది. నేను వాళ్ళతో పని చేయించాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా వచ్చారని 1000 చేశారనుకోండి, 1000 మంది దాకా పనిచేశారు నాకు.
హ్మ్. హ్మ్.
ఈ వచ్చినటువంటి వాళ్ళతో ఏం పని చేయించాలో కూడా నాకు తెలియదు ఫస్ట్.
హ్మ్.
నేను అక్కడ కనుక్కున్నా, ఈ పిండ ప్రదానం అయిన తర్వాత ఇవన్నీ తొలగిస్తానికి ఒక పని ఉంటుంది, అట్లాగే.
హ్మ్.